జిల్లా కేంద్రంలోని తేసిల్ చౌరస్తాలో తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి ఆధారంలో రిటైర్మెంట్ బకాయిలు ఏకమత్తంగా చెల్లించాలని ఆందోళన చేపడుతున్న ఒక రోజు దీక్ష కార్యక్రమానికి హాజరై సంఘీభావం తెలిపినారు జాగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల ఉద్యోగులు విరమణానంతరం రిటైర్డ్ బకాయిలు అందేలా చొరవ చూపిస్తా అన్నారు జీతాలు పెంచడం వల్ల కొంత ఖజానాపై భారం పడిందని రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వలేక గత ప్రభుత్వం పదవి విరమణ ఉద్యోగ వయసు పెంచడం ఓ కారణమైందని అన్నారు రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులు కూడా ఓ కారణమని ఉద్యోగాలని రిటైర్డ్ ఉద్యోగులు గమనించాలని అన్నారు రాష్ట్ర ఖజానా ఖాళీ అని అధికారులే లెక్కలు ప్రభుత్వానికి ఇస్తారని ముఖ్యమంత్రి కూడా అనేక వ్యక్తం చేశారని అన్నారు ముఖ్యమంత్రికి అవగాహన ఉంది సమస్య పరిష్కారానికి తాను కూడా కృషి చేస్తానని ఆయన అన్నారు అసెంబ్లీలో మాట్లాడితేనే సమస్య పరిష్కారం కాదని స్వయంగా వెళ్లి సమస్య పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం మా యొక్క బెనిఫిట్స్ అనేటువంటిది మేము దాచుకున్నటువంటి డబ్బులు మాకు రాకుండా ఇరవై ఒక్క నిలుగు అంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇరవై ఒక్క మాసాలుగా మా యొక్క బకాయిలు రాకుండా ఉండడం వల్ల ఈ రోజు మేము రోడ్డులో పడవలసిన పరిస్థితి వచ్చింది గ్రాడ్యుడే కానీ మాకు రాసి అమ్ముకునేటువంటి డబ్బులే కానీ ఇతర డబ్బులు రాకుండా కేవలం చెక్కులు ఇచ్చి ఆ చెక్కులను మరి ఈ కుబర్ పెట్టి ఈ కుబోర్ పెట్టి ఇరవై ఒక్క నెలలు అవుతుంది అటు డబ్బు రాకుండా ఈ రోజు కుటుంబాలు అనేటువంటివి చిన్న భిన్నం అయిపోయి ముప్పై ఐదు మంది మరి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా మరణించడం చాలా బాధాకరం మరి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో శీతాకాల సమావేశాలు అసెంబ్లీలో ఉంటాయి ఆ తమిళలో మీరు ప్రస్తావన తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు ముఖ్యమంత్రికి మీరు దగ్గరగా ఉండి ఊరికే ప్రాతినిక్యాలు చేస్తూ ఉన్నారు కాబట్టి మరి అన్ని పరిస్థితుల్లో కూడా మా యొక్క సమస్యలను వెంట వెంటనే పరిష్కరించడానికి మేమందర కృషి చేయాలని కోరుతూ ఉన్నాం అదే విధంగా అదే విధంగా విద్యను అందించిన ఉండడం అనేది రోడ్డు దగ్గర ఉన్నది కొంత బాధాకరం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం పూర్తిగా ఈ అంశంపై అవగాహన ఉంది గతంలో కూడా అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్న సందర్భంలో కూడా ఎలక్షన్స్ ముందు పెన్షనర్స్ దగ్గరికి వచ్చినప్పుడు రిటైర్డ్ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి గారు నేను మీ కూడా చాలా విషయాలు ఆ సందర్భంలో సమస్యలు లేవనం జరిగింది కూడా కొంత మొదటి నుంచి కానీ ఎట్లట్లయితే కరోనా వచ్చిన తర్వాత ఆర్థిక భారం ఎక్కువ ఖజానా అనే విషయం మీ అందరు తెలుసు ముఖ్యమంత్రి గారు ఓపెన్ చెప్తున్నారు అవి ఇచ్చే లెక్కలే అయితే ఏదన్నా కానీ మన పెన్షనర్స్ ఉద్యోగాలు చేసి నేను చెప్పినట్టే మీరు అందరు సేవ చేసి విద్య నేర్పి ప్రజలకు పనులు చేసిన వాళ్ళు ఏదైతే వివిధ రూపాల్లో ప్రభుత్వం దగ్గర ఉంటుందో రిటైర్మెంట్ అనేది వస్తుంది మీకు రావాల్సింది తప్పకుండా మీ పక్షాన నేను కూడా అడిగి చేస్తాను చెప్పి సందర్భా తెలు అందుకోసం ఇది ఒక పార్టీ ఒక ప్రభుత్వం చేసిన నిర్ణయం కాదు మీరందరూ కూడా విద్యావంతులు ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటూ ఉన్నారు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి వారి పక్షాన నేను హామీ ఇస్తూ అసెంబ్లీలో మాట్లాడితే పనులైతే అని అనుకోవద్దు అసెంబ్లీలో మాట్లాడితేనే పనులైతే అని అనుకోకండి అసెంబ్లీలో ఐదు నిమిషాలు టైం ఇస్తారు కానీ ఎప్పుడైనా ఆఫీస్లో పెట్టి చూసుకుంటే టైం ఉంటుంది ఇంకా అధికారులు ఉంటారు అసెంబ్లీలో ఒక్కరే స్పీకర్ నోట్ చేసుకుంటారు ఆ మంత్రి ఓసారి ఉంటాడు లేకపోతే ఉంటాడు టీవీలో చూసి అప్ప మా సారు అసెంబ్లీలో మరి లేవ్ దాంతో మన నాయకులు ఉంటారు రాష్ట్ర నాయకులు ఉంటారు మేము ఉంటాం అందరం కలిసి కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా పదలకలు వచ్చిన మనిషి వారు కూడా కీర్తి స్థాయిలో జెడ్పీటీసీగా ఒక శాసనసభ్యునిగా ఎమ్మెల్సీగా ఎంపీగా పనిచేసిన ముఖ్యమంత్రి కాబట్టి వారికి కూడా హండ్రెడ్ అవగాహన ఉన్నది తప్పకుండా నేను వారి పక్షాన ఈ సమస్యలు తీర్చే విధంగా వాళ్ళు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ మరి ఈనాటి చివరా ఇక్కడ మీరు అందరూ కూడా కూర్చోవడం నిజంగా బాధాకరం ఎందుకంటే మీరు అందరూ కూడా పెద్దలు విద్యావంతులు అలాంటి సమస్య రాకుంటే బాగుంటుంది అని చెప్పి బాగుంది కానీ సమస్య అనేది రాత్రి రాత్రి వచ్చింది కాదు ఈ సమస్య ఏనాడైతే రిటైర్మెంట్ అయ్యి మీరు ఎవ్వరు గోరకున్నా కానీ నిరుద్యోగులు రిటైర్ అవుతున్నారు మాకు ఉద్యోగాలు కావాలన్నా కానీ మూడు సంవత్సరాలు పెంచిన వెంటనే ఈ సమస్య మన ఆర్థిక సమస్య పైసలు ఇచ్చాడు కష్టమవుతుందనే పరిస్థితి ఇది అప్పుడే ఉత్పన్నమైంది కానీ అప్పుడు నేను ఆ ప్రభుత్వంలో కాబట్టి అక్కడ విమర్శించుడు ఈడు కలిసి పోకూడదు అది చేయదలుచుకోలే ఉన్న సమస్యను వివరించిన Só mais se aparecer pode estar. Thank you.